పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. శుభోదయం. ఈరోజు దేవుని వాగ్దానము: తాను తగ్గించుకొని ఈ బాలుని వలె వినమ్రుడుగా తనను రూపొందువాడే పరలోక రాజ్యమున గొప్పవాడు. మత్తయి 18వ అధ్యాయం 4వ వచనం. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చే వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు గాను వారికి వందనములు అర్పిద్దాం. తండ్రి దేవా, మీకే స్తుతిఘన మహిమ. యేసుదేవా, మీకే స్తుతిఘన మహిమ. ఆత్మదేవా, మీకే స్తుతిఘన మహిమ. త్రియేక దేవా, మీకే స్తుతిఘన మహిమ. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 6వ అధ్యాయం వచనములు 1 నుండి 15 వరకు. ఆ పిదప యేసు తిబెరియా అనడి గలిలయ సరస్సును దాటి ఆవలి తీరమునకు వెళ్ళెను. రోగుల పట్ల ఆయన చేసిన అద్భుత సూచక క్రియలు చూసి గొప్ప జనసమూహము ఆయనను వెంబడించెను. యేసు పర్వతమును ఎక్కి శిష్యులతో అక్కడ కూర్చుండెను. అప్పుడు యూదుల పాస్కా పండగ సమీపించినది. యేసు కనులెత్తి గొప్ప జనసమూహము తన యొద్దకు వచ్చుట చూచి ఆయన ఫిలిప్పుతో, వీరు భుజించవలసిన ఆహారమునకు మనకు ఎక్కడ నుండి కొని తెచ్చెదము అనెను. ఫిలిప్పును పరీక్షించుటకై యేసు అట్ల పలికెను. ఏలయన తానేమి చేయబోవుచున్నది ఆయనకు తెలియును. ఒక్కొక్కరికి కొంచెము వడ్డించుటకైనను 200 దీనారముల రొట్టెలు కూడా చాలవు అని ఫిలిప్పు ఆయనకు సమాధానమిచ్చెను. ఆయన శిష్యులలో ఒకడు సీమోను పేతురు సోదరుడు అంద్రెయ, ఇక్కడ ఒక బాలుని యొద్ద 5 యవధాన్యపు రొట్టెలు 2 చేపలు కలవు, కాని ఇంతమందికి అవి ఏమాత్రము అని పలికెను. యేసు అందరినీ భోజనమునకు కూర్చుండబెట్టుడు అనెను. అచట ఇంచుమించు 5,000 మంది పురుషులు ఉండిరి. వారు అక్కడ పచ్చిక మీద కూర్చుండిరి. అప్పుడు యేసు రొట్టెను తీసుకుని ధన్యవాదములు అర్పించి కూర్చున్న వారికి వడ్డించెను. అట్లే చేపలను కూడా వారికి తృప్తి కలుగునంతగా వడ్డించెను. వారు తృప్తిగా భుజించిన పిదప యేసు శిష్యులతో, ఏమీయూ వ్యర్థం కాకుండా మిగిలిన ముక్కలను ప్రోగు చేయుడు అని చెప్పెను. వారు భుజించిన పిదప 5 యవధాన్యపు రొట్టెలలో మిగిలిన ముక్కలను 12 గంపలకు నింపిరి. ప్రజలు యేసు చేసిన ఆ సూచక క్రియను చూసి, వాస్తవముగా ఈ లోకమునకు రానున్న ప్రవక్త ఈయనయే అని చెప్పిరి. ప్రజలు తనను బలవంతముగా రాజును చేయుచున్నారని తెలుసుకొని యేసు మరలా ఒంటరిగా పర్వతం పైకి వెళ్ళెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ప్రార్థించుదము. ఓ క్రీస్తు ప్రభువా, మొదట మీ రాజ్యమును నీతిని వెతకిన వారికి అన్నీయు సమకూర్చబడును అని చెప్పి ఉన్నారు ప్రభువా. ఆ రోజు తిబేరియా సరస్సు తీరమునకు ఎందరో మిమ్మల్ని విశ్వసించి తండోపతండములుగా జనాలు మీ దగ్గరికి వచ్చినప్పుడు ప్రభువా, వారి విశ్వాసాన్ని బట్టి ప్రభువా వారికి ఎన్నో స్వస్థతలు విడుదలలు దయచేశారు ప్రభువా. అంతేకాకుండా వాళ్లకు శారీరకంగా అవసరమైన ఆహారాన్ని కూడా గొప్ప అద్భుతం ద్వారా సమకూర్చి పెట్టారు ప్రభువా. ఇప్పుడు మమ్మల్ని మేము సంపూర్ణంగా మీకు సమర్పిస్తున్నాం ప్రభువా. మా పట్ల దయచూపండి. మాకు కావలసిన ఆధ్యాత్మిక వరములను దయచేయం ప్రభువా. శారీరక స్వస్థతను మాకు దయచేయం ప్రభువా. మా శారీరక అవసరములను తీర్చుము తండ్రి. మీ కృపయందు, మీ కాపుదల యందు, మీ భద్రత యందు మమ్మల్ని ఎల్లప్పుడూ ఉంచి సంరక్షించండి దేవా. మీ యందు సంపూర్ణ విశ్వాసం కలిగి జీవించే భాగ్యంని మాకు ఎల్లప్పుడూ దయచేయండి ప్రభువా. మా ఈ ప్రార్థన యేసు ఘనమైన నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.